Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. అసెంబ్లీలో YCP MLA లు ముగ్గురే, ఏంటి వింత? అదేంటి అసెంబ్లీ అనగానే వైసీపీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేలు ఎంతమంది మొన్న? 151. మరి ముగ్గురు ఉండటం ఏంటి అనే అనుమానం వచ్చింది కదా, ఖచ్చితంగా తెలియజేస్తా. ఏంటి అంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు, ఆఖరి సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఆఖరి సమావేశాలు అనగానే ఏం జరుగుతుందండి? ఖచ్చితంగా ఎప్పుడు వెళ్ళినా వెళ్ళకపోయినా ఆఖరి సమావేశాలకు వెళ్తారు. సాధారణంగా కాలేజీలో స్టూడెంట్స్ ఎలా ఉంటారంటే, కాలేజీలో సంవత్సరం అంతా ఎగ్గొట్టినా ఆఖరి రోజు మాత్రం బ్రహ్మాండంగా వెళ్తారు. ఎందుకంటే మంచి మంచి డ్రెస్సులు వేసుకొని వెళ్ళి ఫోటోలు దిగుతారు, మాట్లాడుకుంటారు. ఇక అదేంటంటే ఇక అదే ఆఖరి రోజు కదా, అదొక సంతోషం. మరి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఎమ్మెల్యేలు అదే సంతోషం అదే విధంగా ఉండాలి కదా. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే కేవలం ముగ్గురే ఎమ్మెల్యేలు. సాధారణంగా టైం అంటే టైము, అది కూడా దేవాలయం లాంటిది కదా అసెంబ్లీ అంటే. ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి అసెంబ్లీలో సమావేశాలు జరుపుతూ ఉంటారు. అది కూడా ప్రజాధనం, ప్రజలందరూ వాళ్ళు కడుతున్న ట్యాక్సులతో. మరి అటువంటప్పుడు ఏదైతే నియోజకవర్గాల్లో మీరే మా అభ్యర్థి, మీరే మా ఎమ్మెల్యే అని చెప్పేసి ప్రజలు క్యూల్లో నిలబడి ఎండనక రేయనక అవసరమైతే అర్ధరాత్రి కూడా పోలింగ్ కంప్లీట్ అవ్వకపోతే ఓట్లేసి గెలిపిస్తే టైంకి అసెంబ్లీకి వెళ్ళాలి కదా. అసలు టైంకి అసెంబ్లీకి వెళ్ళలేదు అంటే అసలు వాళ్ళు డిసిప్లిన్ ఉన్న ఎమ్మెల్యేలు అనుకోవాలా, ఏమనుకోవాలి? సరే, ఎప్పుడో ఒకసారి అరా కొరా జరుగుతుంది అంటే తప్పేం లేదు, అది మానవ సహజం, ఎవరైనా చేస్తారు. కానీ కనీసం 80 నుంచి 90% మంది అన్న ఎమ్మెల్యేలు అక్కడ ఉంటారు కదా టైంకి. 9 అంటే 9 గంటలకి అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అవ్వాల్సిందే. పోనేమో వీళ్ళు 365 రోజులు అసెంబ్లీ సమావేశాలు జరిపి మాట్లాడతారా ప్రజా సమస్యలపైన? వేసవి సెలవులు అంటారు, వేసవి సమావేశాలు అంటారు, శీతాకాల సమావేశాలు అంటారు. సీజన్ల వారీగా ఒక 5 రోజులు, 6 రోజులు, లేదా మహా చేస్తే వారం రోజులు ఈ అసెంబ్లీ సమావేశాలు నిర్ణయిస్తారు. ఈ సమావేశాలకు కూడా వీళ్ళు వెళ్ళలేకపోతున్నారు అంటే ఎటువంటి నాయకుల్ని మన ప్రజలు ఎన్నుకున్నారో అర్థం చేసుకోండి. సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారు అనేది సెకండరీ. సరే, ప్రైమరీగా ముందు అసలు టైంకి వెళ్తున్నారా? లేదు. సో ఇదే జరిగింది నిన్న. సాక్షాత్తు అసెంబ్లీలో YCP MLA లు కేవలం ముగ్గురే ముగ్గురు ఉన్నారట. 9:10 సమయమైనా కానీ మరి ఎమ్మెల్యేలు రాలేదు అంటే దీనిని బట్టి ఏమనుకుంటున్నారు? అసలు ఎమ్మెల్యేలు అక్కడికి రాకూడదు అనుకుంటున్నారా? ఇక మేము వైసీపీకి దూరం అవ్వాలనుకుంటున్నారా? ఏ ఉద్దేశం మీద రాలేదు? లేకపోతే అందరికీ ఒకేసారి పని ఉందా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మీరు అసెంబ్లీకి వెళ్ళమాకండి అని చెబుతారు? పొరపాటును కూడా చెప్పరే. ఆయన వెళ్ళే వాళ్ళపైన మీరు ఖచ్చితంగా వెళ్ళండి అని చెప్పేసి అంటారు. మరి అటువంటిది అసలు ఇంత దారుణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల చరిత్రలోనే, అసెంబ్లీ సమావేశాల చరిత్రలోనే ఎప్పుడు ఇంత ఘోరంగా లేదేమో నాకు తెలిసి అయితే మాత్రం. ముగ్గురు ఉండటం ఏంటండి?
ఇంక ఏం చర్చిస్తారు ప్రజా సమస్యల పైన? ఆహా, ప్రజలకు సమస్యలు ఏమి లేవేమో బహుశా. నాకు తెలిసి ఈ సంవత్సరం ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సమస్యలన్నీ క్లియర్ అయిపోయినాయి కాబట్టి ఇంకా ఇబ్బంది ఏముంది? అసెంబ్లీకి వచ్చి మాత్రం మనం చర్చించేది ఏముంది? సరే వచ్చి మనం ఊరికి ఒక అందరం కలిసి ఒక సెల్ఫీ దిగి వెళ్ళిపోవడమే కదా, ఏం వెళ్తాంలే ఈ సెల్ఫీలు గోవాలని చెప్పేసి అనుకునే ఏమన్నా రాలేదా ఏంటి అసలు? అంటే ప్రజలు మీరు అర్థం చేసుకోండి, మనం ఎవరిని చూసి ఎన్నుకుంటున్నాం? పార్టీలు చూసి ఎన్నుకుంటున్నామా? కులాలను చూసి ఎన్నుకుంటున్నామా? మతాలను చూసి ఎన్నుకుంటున్నామా? అసలు ఎన్ని వద్దు, మాకు డబ్బులు ఇస్తే చాలని డబ్బులు ఇచ్చిన వాడిని ఎన్నుకుంటున్నామా ఏంటి? ఇప్పుడు ఇదే ప్రజలకి ఆలోచించవలసిన తరుణం, ఇదే కీలకమైన సమయం. మీ ఓటు ఎంత విలువైనది అర్థం చేసుకోండి. అక్షరం ముక్క రానోడిని, అసలు ప్రజాసేవానంగానే ఎక్కడో ఇంట్లో కూర్చునేవాడిని, లేకపోతే గెలిచిన తర్వాత ఊర్లో ఉండనోడిని, ఇంకేవేవో, లేకపోతే గెలిచిన తర్వాత అప్పుడు దాకా ఎరా తమ్ముడు ఎరా నాయనా అని చెప్పి ప్రతి గల్లీలోకి వస్తారు, భుజమే చెయ్యేస్తారు, వాటర్ ఇస్తే వాటర్ తాగుతారు, టీ ఇస్తే టీ తాగుతారు. ఇక ఆ తర్వాత నువ్వు ఎలక్షన్స్ అయిన తర్వాత కనపడు, ఒకసారి నమస్తే సార్ అను, ఎవడాడు అని చెప్పేసి పక్కన ఉండి అడుగుతాడు. ఇట్లా ఉంటుంది రాజకీయం అంటే. సో అట్లాంటి వాళ్ళని కాకుండా ముందు ఇప్పుడు వచ్చినప్పుడు ఒక సెల్ఫీ తీసుకోండి, తర్వాత ఇదిగో నువ్వు నన్ను ఫలానప్పుడు కలిసావు, ఫలానా సమస్య మాట్లాడావు, అవసరం రికార్డింగ్ కూడా చేసుకోండి. ఎక్కడికి వెళ్తారు రాజకీయ నాయకులు అప్పుడు? నిలబెట్టండి. మీ ఓటు అనే దాన్ని ఉపయోగించుకొని వాళ్ళు విలాసవంతమైన జీవితం, చాలామందికి మరి ఎక్కడో కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఒక్కసారి పదవి రాగానే ప్రజలు మర్చిపోతే ఎలాగా? అందరూ అనట్లేదు, గుర్తుంచుకోండి. మరలా ఇక్కడ చాలామంది ఈ విధంగా బిహేవ్ చేసినా కానీ కొంతమంది ఉంటారు, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటారు, గెలిచినా ఓడినా ఎలా ఉన్నా సరే. అఫ్కోర్స్ వ్యక్తిగతంగా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనవసరం, కానీ ప్రజా జీవితంలో మాత్రం బ్రహ్మాండంగా ఉంటారు. సో అటువంటి వారిని మాత్రం ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. సో ఎమ్మెల్యేలు మంత్రులు అనగానే ఇంక మేము మనుషులం కాదు, దైవాతీతులం, దైవ సంభూతులం, దైవ సమానులు అన్నట్టుగా ఉంటారు. మరి కొంతమంది ఇట్లా ఇట్లా ఉంటుంది అన్నమాట, చూపి ఇట్లా ఇట్లా కింద చూస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు మాత్రం పొరపాటును కూడా మీరు సపోర్ట్ చేయమాకండి. మీ వాళ్ళు ఇచ్చే డబ్బులు ఎంత ఉంటే 2000 3000 ఇస్తారు మహాస ఉంటే, దానివల్ల మీ జీవితం ఏమైనా ఉద్ధరింపబడుతుందా? కానీ మన రాష్ట్రం, మన నియోజకవర్గాలు, మొత్తం మన జిల్లాలు అన్నీ వెళ్ళిపోతాయి అంధకారంలోకి. సో ఇది ఎమ్మెల్యేల తీరు. నేను వైసీపీ ఎమ్మెల్యేలనే అనట్లా, కానీ ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేలు మీరు అంటారు కదా మేము 151 మంది ఉన్నామని. 151 మంది ఉంటే ముగ్గురు వెళ్ళేది ఏంటంటే టైంకి. మరి ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ ఎమ్మెల్యేలు కేవలం ముగ్గురే నిన్న అసెంబ్లీ సమావేశాల్లో టైంకి ఉన్నారు అంటే దీనిని బట్టి వాళ్ళ చిత్తశుద్ధి ఏ విధంగా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.